హలో అన్నవరం, ఈరోజు వీడియో వచ్చేసి మన అన్నవరంలో స్మార్ట్ బజార్ అనేది ఓపెన్ చేశారు కదా, దానికోసం ఈ వీడియో అనేది చేసాం. ఈ స్మార్ట్ బజార్ లో రేట్లు ఎలా ఉంటాయి ఏంటన్నది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూస్తే మీరు ఒకటి అన్నది విన్ అవుతారు. అది ఏంటన్నది లాస్ట్ లో మీకు ఈ వీడియోలో చెప్తాం, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అయితే ఫైనల్లీ మనకి ఈ స్మార్ట్ బజార్ అన్నది రైల్వే స్టేషన్ రోడ్ లో అనేది పెట్టడం జరిగింది. అయితే ఫైనల్లీ మనం లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత స్మార్ట్ బజార్ లో ఎంట్రీలో మన బై వన్ గెట్ వన్ అనే ఆఫర్ ద్వారా మనకి welcome అన్నది చెప్తారు. మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఇక్కడ మనకి ఎదురుగుంటా బోర్డు అనేది పెట్టారు. అయితే ఇక్కడ మనకి స్పెషల్ అన్నది ఏమి అంటే మినిమం 1600 అబోవ్ లో కొంటే మనకి ఇక్కడ కేజీ పంచదార 9 రూపీస్ కి ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికోసం అని కూడా మనం 1600 కొన్నాం కాబట్టి మనం ఓన్లీ మన నిత్యావసర సరుకులు తీసుకొని వచ్చేస్తే బెటర్. ఆ పక్కనే 49 రూపీస్ కి 99 రూపీస్ కి ఏ వస్తువైనా తీసుకునే ఆఫర్ కూడా పెట్టారు. అయితే ఇక్కడ మనకు కావాల్సిన 99 రూపీస్ లో అయినా 49 రూపీస్ లో అయినా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మన పాలకు సంబంధించిన పన్నీరు, బటర్ అని, నెక్స్ట్ డైలీ పాల ప్యాకెట్లు అనేవి ఇక్కడ మనకి లభిస్తాయి. అలాగే ఇక్కడ మన బై వన్ గెట్ వన్ లో వెజిటేబుల్స్ కూడా మనకి అతి తక్కువ ధరలో buy one get one vegetables మనకి లభిస్తాయి అన్నమాట. అలాగే మనకు వాష్రూమ్ లో యూజ్ చేసుకునే లిక్విడ్స్, అలాగే మన వాషింగ్ మెషిన్ లో యూజ్ చేసుకునే లిక్విడ్స్ కూడా ఇక్కడ మనకి లభిస్తాయి. ఇక్కడ బై వన్ గెట్ వన్ లో స్నాక్స్ అన్నది ఇలా మనకి లభిస్తాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఇక్కడ మనకి లభిస్తాయి అన్నమాట. లేస్ అయితే నేను ఒకటి తీసుకున్నాను. మనం ఏమైనా వస్తువులు విడిగా తీసుకోవాలనుకుంటే పిండి పదార్థాలు లాంటివి కానీ మినపగుళ్ళు అంటే తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ 1 kg నుంచి 2 kgs bags ఉంటాయి. అందులో వేసుకొని మనం అక్కడ బిల్ కౌంటర్ లో ఇస్తే మనకి బిల్లు బార్కోడ్ వేసి అన్నది ఇస్తారనమాట. దాని ద్వారా మన బిల్లు అక్కడ స్కాన్ చేసి అమౌంట్ వేస్తారు. ఇలాంటి ప్రాసెస్ ఉన్నదన్నమాట ఇక్కడ స్మార్ట్ బజార్ లో.
టూత్ పేస్ట్లు సింగిల్ సింగిల్ గా కాకుండా సెట్లు సెట్ల కింద వస్తున్నాయి.
అయితే మనకు ఒక 3-4 మంత్స్ వరకు సరిపోయేలాగా సెట్ల కింద వస్తున్నాయి అనమాట. అలాగే కాలేజీ బ్యాగులు కూడా, కాలేజీ బ్యాగులు, ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి బొమ్మలు, ఇంకా మనం ట్రావెల్ చేయడానికి బ్యాగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. పింగాణి కప్స్, పింగాణి ప్లేట్లు, కిడ్స్ ఆడుకునే బొమ్మలు గట్రా అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అయితే ఇక్కడ ప్లాస్టిక్ సామాన్ అతి తక్కువ ధరలో 99 రూపీస్ కే లభిస్తున్నాయి అనమాట. అయితే ఈ ప్లాస్టిక్ సామాను మన కిరాణా సామాను స్టోర్ చేసుకోవడానికి, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కి, లంచ్ కి గట్రా యూజ్ అవుతాయి అనమాట.
ఫైనల్లీ చెప్పాలంటే స్మార్ట్ బజార్ అతి తక్కువ ధరల్లోనే లభిస్తున్నాయి.
అలాగే బై వన్ గెట్ వన్ కూడా ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడే వెళ్ళి మీరు బై వన్ గెట్ వన్ offers ను కూడా సొంతం చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.